హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, SBI పాత కస్టమర్లకు రూపాయలు 2 లక్షలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి అయితే వెళ్ళిపోయినట్లయితే, కొన్నిసార్లు మీకు అనుకోకుండా డబ్బు అవసరమయ్యే పరిస్థితి రావచ్చు. అప్పుడు ఎక్కువగా మీరు ఫ్రెండ్స్, బంధువులు లేదా పరిచయస్తులను అడిగి డబ్బును తీసుకునేందుకు ప్రయత్నిస్తారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. కానీ మీకు అవసరమైన మొత్తం ఎక్కువ ఉంటే ఏం చేయాలి? ఇలాంటి పరిస్థితుల్లో పర్సనల్ లోన్ ఒక మంచి ఆప్షన్ కావచ్చని చెప్పుకోవచ్చు. మీకు దేశంలోని అతి పెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBIలో అకౌంట్ ఉంటే మీ డబ్బు సమస్య వెంటనే పరిష్కారం అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ ఇన్స్టాగ్రామ్లో SBI bank కస్టమర్లకు రూపాయలు 2 లక్షలు ఇస్తుందనే వీడియోను చూసి ఉండవచ్చు. ఈ వీడియో నిజానికి SBI bank RTXC real time express credit offer గురించి అయితే 2 లక్షలు మాత్రమే కాకుండా 35 లక్షల వరకు అందిస్తుంది. SBI ప్రత్యేక కస్టమర్ల కోసం ఈ real time express credit offer ప్రవేశపెట్టిందని చెప్పుకోవచ్చు. ఈ ఆఫర్ కింద కస్టమర్లు యోనో యాప్ ద్వారా 35 లక్షల వరకు పర్సనల్ లోన్ పొందొచ్చు. ప్రత్యేకత ఏమిటంటే ఈ లోన్కి ఎటువంటి పేపర్స్ అవసరం లేదని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. ఇక దరఖాస్తు విధానం, మీరు మీ మొబైల్లోని యోనో యాప్ని ఉపయోగించి ఈ లోన్ కోసం ఈజీగా దరఖాస్తు చేసుకోవచ్చు. తరువాత మీరు మీ ఆధార్ OTP ఉపయోగించి ఈ సైన్ చేయవచ్చని చెప్పుకోవచ్చు.
ఇక వడ్డీ రేటు ఎలా ఉంటుంది? వడ్డీ రేట్లు 2 సంవత్సరాల MCLRతో లింక్ అయి మొత్తం లోన్ కాలానికి నిర్ణయించబడుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ ఆఫర్ను ఎవరు పొందవచ్చు? ఈ ఆఫర్ SBIలో సాలరీ అకౌంట్ ఉన్న కస్టమర్లకు మాత్రమే లభిస్తుంది. కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వం, డిఫెన్స్, కార్పొరేట్ రంగాలలో పనిచేసే ఉద్యోగులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక బ్యాంకు ప్రకారం సిబిల్ స్కోర్ చెక్ చేయడంతో పాటు అర్హత లోన్ ఆమోదంతో సహా అన్ని ప్రక్రియలు డిజిటల్గా జరుగుతున్నాయి. అలాగే మీ ప్రతి నెల ఆదాయం కనీసం రూపాయలు 15,000 ఉండాలని చెప్పుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ చెక్ చేయడంతో పాటు అర్హత లోన్ ఆమోదంతో సహా అన్ని ప్రక్రియలు డిజిటల్గా జరుగుతాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అలాగే మీ ప్రతి నెల ఆదాయం కనీసం రూపాయలు 15,000 ఉండాలి. మీ సిబిల్ స్కోర్ 650 లేదా 700 కంటే ఎక్కువగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసుచున్నట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి. చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.